హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ R S Reddy sir. F B O, A B O, F S O exams ఇంకా ఫార్టీ డేస్ మాత్రమే ఉన్నాయి. మరి ఇప్పుడు ఇది అర్హత పరీక్ష కాదు, వన్ ఇస్ట్ వన్ ఉద్యోగానికి సంబంధించి మీ మెరిటే ప్రాతిపాదిక. అయితే దీనిలో జనరల్ ఎస్సే అనేది ఒకే ఒక ఎస్సే ఇస్తాడు, ఖచ్చితంగా అది క్వాలిఫై అవ్వాలి కనుక ఈరోజు ప్రతి ఒక్కరికి అది ఛాలెంజింగ్గా ఉంది. మరి దీనికి సంబంధించి ఎఫ్బిఓ ఏబిఓ కోర్స్ ఏదైతే ఉందో అదే కోర్సును మనం మూడు వేల రూపాయలు పెట్టిన దాన్ని వెయ్యి రూపాయలకు తగ్గించి ఇప్పుడు ఐదు వందల రూపాయలు చేస్తూ, అంటే ఎస్ఎస్ ఒకటే ఐదు వందల రూపాయలకి ఇస్తున్నాం. అయితే దానితో పాటుగా ఈ నలభై రోజులు కూడా మీరందరూ అన్నీ ఉపయోగించుకునే ఉద్దేశంతో ఏదైతే paper one, paper two test series five hundred పెట్టామో అది, అలాగే మొత్తం క్లాసులు ఏదైనా మీకు కొన్ని డౌట్స్ ఉండొచ్చు పేపర్ టూలో కానీ పేపర్ వన్లో కానీ, అవి కూడా చూసుకునే విధంగా మీ ఉద్యోగంకి సాధించుకోవడానికి మా వంతు కృషిగా ఫైవ్ హండ్రెడ్కే ఈ ఆఫర్ నేను క్రిస్మస్ అండ్ పొంగల్ ఆఫర్లో బాగా పెడుతున్నాను. ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఒక్కసారి చూడండి, మన ఎఫ్బిఓ ఏబిఓ అనే ఒక కోర్సు ఉంటుంది. F B O A B O course full course ఉంటుంది. ఆ కోర్సుని నేను స్టార్టింగ్లో పిన్ చేస్తాను యాప్లో. అక్కడ ఆ కోర్సు మీరు వెళ్ళేటప్పుడు లోపల చూడండి, live records general essays for F B O అని ఉంటాయి. ఈ జనరల్ ఎస్సేస్ నలభై అంటే ముప్పై నాలుగు జనరల్ ఎస్సేస్ ఇచ్చానండి. ఇందులో ఫారెస్ట్ ఓరియంటేషన్లోనివే సుమారుగా ఇరవై ఎనిమిది ముప్పై వరకు అవే ఉన్నాయి. ఎందుకంటే దాని మీదే ఇస్తాడు కనుక, అంటే ఫారెస్ట్కి రిలేటెడ్గా ఉండేవన్నీ కూడా. సపోజ్కి మీరు చూస్తే major climate changes, forest management and importance role of tribals, environment movement, air pollution, acid rains, అలాగే ఎఫ్బిఓ డ్యూ డ్యూటీస్, అలాగే ఫారెస్ట్ ఆఫీసర్ యొక్క duties, forest productions, okay, forest conservations programs, అలాగే next green house effect, sustainable development, okay, sustainable development. ఈ విధంగా మొత్తంగా చూసుకున్నట్టయితే నెక్స్ట్ ఇండియా యుఎస్ టారిఫ్ అంటే కొన్ని జనరల్ జనరల్ ఎస్ఏలు కూడా ఉంటాయి ఇందులో. అలాగే forest fires, A I in agriculture, mangrove forest, ఆ నెక్స్ట్ అదేవిధంగా different types of pollutions, deforestations, present forest యొక్క status two thousand twenty three report, అలాగే మనకి ఇంకా చూస్తే ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్స్, క్వాంటమ్ ఎనర్జీ, అలాగే కాప్ థర్టీ సదస్సు ఇది రీసెంట్లీగా చాలా ఇంపార్టెంట్ అది, అలాగే biodiversity, classifications of Indian forest, అలాగే సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్, ఈ విధంగా మీరు చూసుకుంటే అన్నీ కూడా. Next green G M crops, okay, classifications of Indian forest, next అదేవిధంగా N P E two thousand twenty women empowerment, అలాగే సోషల్ మీడియా, ఇటువంటి జనరల్ ఎస్సెస్ అన్నీ కలిపి మెయిన్గా ఫారెస్ట్ దీంతో పాటుగా మరి కొత్తగా ఈ ఇండియా యుఎస్ యుఎస్ టారిఫ్స్ కానివ్వండి, ఈవీఎం ఓటింగ్ కానివ్వండి, అలాగే క్వాంటమ్ ఎనర్జీ కానివ్వండి, కాప్ థర్టీ కానివ్వండి, ఆపరేషన్ కగర కానివ్వండి, ఇలాంటివన్నీ కలిపి ముప్పై నాలుగు ఎస్సేస్ ఒక్కటి కూడా ఇంక ఇందులోంచి మిస్ కాదండి. ఆ ఎస్సేస్ అన్ని బై హ్యాండ్ రైట్తో రాసి ఉన్నవి, ప్రతిదీ కూడా ఇలా మీకు హ్యాండ్ రైట్తో ఉంటుంది. మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మరలా ఇదంతా ఎస్సేస్ నీట్గా మనం రాసి హ్యాండ్ రైట్తో ఇలా పెట్టాం. ప్రతిదీ కూడా ఎస్ఏ ఎస్ఏ ఎలా రాయాలో క్లియర్గా మీకు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే, మరి దీంతో పాటుగా మీకు డౌన్లోడ్ ఆప్షన్ ఇస్తున్నాం. మరి ఫ్రీగానే మన యూట్యూబ్లో వీటి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తున్నాం. అది జనరల్ అనమాట, దానికి దీనికి సంబంధం లేదు. ఆ వీడియో కూడా ఇందులో ఉంటుంది, మీరు ఎస ఎలా చేసుకోవాలి అనేది కూడా. మరి ఇప్పుడు చూడండి, దాంతో పాటుగా మనకు మీరు చూస్తే టెస్ట్ ఇగోండి. ఈరోజు F B O paper two paper one test ఏవైతే ఉన్నాయో వంద టెస్ట్లు అంటే పేపర్ వన్ ఐదు గ్రాండ్ టెస్టులు, అలాగే పేపర్ టూ టూ యాభై టెస్టులు ఐదు గ్రాండ్ టెస్టులు, ఇవన్నీ కూడా మీకు ఇందులోనే ఉచితంగా అందిస్తున్నాం. మరి అదేవిధంగా కరెంట్ అఫైర్ మెటీరియల్ ఏదైతే ఉందో ఈరోజు మనం నాలుగు వందల ఆరు పేజీలతో కరెంట్ అఫైర్ మెటీరియల్ తీసుకొచ్చాం. ప్రారంభంలో ఉన్నవన్నీ రీసెంట్ అనమాట. ఈ కరెంట్ అఫైర్ మెటీరియల్ ఏదైతే ఉందో ఈ కరెంట్ అఫైర్ మెటీరియల్ కూడా మీరు part one, part two, part త్రీగా మనం ఇవ్వడం జరిగింది. ఈ part one, part two, part త్రీగా ఇచ్చిన కరెంట్ అఫైర్ కూడా మీరు ఈ కోర్సులోనే మీరు ఫ్రీగా ఇందులో డౌన్లోడ్ చేసుకోవచ్చు. మొత్తం కరెంట్ అఫైర్ అంతా కూడా ఉంటుంది. ఓకేనా? మరి అదేవిధంగా ఇంకా మీకు ఇంకా ఏంటి సార్ అంటే కంప్లీట్ క్లాసెస్, పాత ఎగ్జామ్స్, అలాగే పేపర్ వన్ క్లాసెస్, ఇక్కడ పేపర్ వన్లో అన్నీ ఉంటాయి. Sustainable development, disaster management, polity, economy, reasoning, geography, history, so syllabus as ప్రకారంగా అది ఉంటుంది. మరి అదేవిధంగా పేపర్ టూ అమ్మా నరేష్ గారు ఏదైతే క్లాసులు చెప్పారో ఈ పేపర్ టూ క్లాసులు కూడా మొత్తం అన్నీ ఉంటాయి. అంటే మీకు డౌట్ ఈ నలభై రోజుల్లో మీరు ఎక్కువ చేయలేరు, కానీ ఏదో డౌట్ ఉన్న సబ్జెక్ట్ మీరు తీసుకోవచ్చు. సో ఇదంతా కూడా ఈరోజు ఇప్పుడు ఉన్న కోర్సు ఏదైతే ఉందో ఆ నైన్ హండ్రెడ్ అనే దాన్ని ఫైవ్ హండ్రెడ్ తగ్గిస్తున్నాను. ఓ ఎస్ఏస్ కలా పెడదాం అనుకున్నాం, కానీ అన్నీ కూడా మేము అందిస్తున్నాం. ఇంకోటి గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ తీసుకుంటే అందులో ఇవన్నీ ఫ్రీ అనమాట. గ్రూప్ టూ కూడా పదివేల కోర్స్ అనేది ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి మనం పెట్టడం జరిగింది. సో అది మీరు తీసుకుంటే ఇవన్నీ ఫ్రీగా వస్తాయి. మళ్ళీ గ్రూప్ టూ మీరు తీసుకోక్కర్లే, టూ ఇయర్స్ వ్యాలిడిటీతో వస్తుంది. మరి ఇదైతే ఎగ్జామ్ వరకే, ఇప్పుడు నేను ఏదైతే ఇచ్చానో మీ ఎగ్జామ్ డేట్ వరకు మాత్రమే ఉంటుంది. ఓకే సార్. మరి అదేవిధంగా ఎవరైనా ఎండోమెంట్ గట్రా ఉంటే ఎండోమెంట్ కూడా మరి అది కూడా మొత్తం థౌజండ్ రూపీస్ ఉన్నదాన్ని ఫైవ్ హండ్రెడ్ ఆఫర్లో మొత్తం నేను పెడుతున్నాను. ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మీకు తెలిసిన విద్యార్థులందరికీ కూడా ఈ అవకాశాన్ని షేర్ చేయండి. Thank you.